మైండ్ బ్లోయింగ్ మూవీ అండి. ఇంకా అది ఇంకా ప్రతి ఇండియన్ ప్రౌడ్గా ఫీల్ అవుతాడు. అండ్ ఎవ్రీ కిడ్ మొత్తం మహాభారతం, రామాయణం అన్ని క్యారెక్టర్ల గురించి మొత్తం మళ్ళీ అశ్వత్థామ, కర్ణుడు, అర్జునుడు అందరి క్యారెక్టర్స్ గురించి వాళ్ళు మొత్తం స్టడీ చేస్తారు. ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ వస్తుంది.
సైన్స్ కి లింక్ పెట్టారు.
ఆ, చాలా బాగా తీసాడండి అసలు నాగార్జున ఈ సబ్జెక్ట్ హ్యాండిల్ చేసిన విధానం అసలు never before never after. I mean ఇంకా అందరి క్యారెక్టర్స్కి ఈక్వల్ జస్టిస్ అసలు. అంటే ఆ కథ అదంతా కూడా అసలు నెక్స్ట్ లెవెల్ అండి అది. అసలు మంచి మంచి బిగ్ థియేటర్లో చూడాలి డెఫినెట్గా. ఇది టీవీలో చూసే మూవీ కాదు. I mean ఆ త్రీ అవర్స్ మీరు ఇంకో ఇంకో డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళిపోతారు యాక్చువల్గా. I mean and repeat audience కూడా మినిమం టూ త్రీ టైమ్స్ చూస్తారు ప్రతి ఒక్కళ్ళు. అసలు అంటే ఒక every Indian will be proud of this movie. I mean two hundred percent they will really feel proud and on par or above with Hollywood standards అండి, especially V F X. I mean you can't imagine actually the way director has uh, handled the subject, right? It is next next level. I mean every Prabhas fan will be extremely proud. I mean every Amitabh Bachchan, uh, uh, Kamalhasan, Deepika Padukone, every everybody has done their one twenty percent of their justice. I mean flawless film and next level. I mean thank you very much.
చాలా అంటే చాలా బాగుంది. స్టోరీ పెద్ద హీరో సినిమాకి. సినిమాని కొట్టిందే లేదు అసలు. నీ అన్ని మొత్తం సినిమాలో నెగిటివ్ పాయింట్ చెప్పడానికి ఏం లేదు. మైథాలజీ కానీ సైంటిఫిక్ కానీ మొత్తం ఇంక్లూడ్ చేసుకొని రెండు చాలా బాగా చాలా బాగా రెండు చాలా బాగా మిక్స్ చేశారు నాగార్జున గారు. అసలు సినిమాలో నెగిటివ్ పాయింట్ అనేదే లేదు చూపించడానికి. సినిమాలో ఎవరన్నా నెగిటివ్ పాయింట్ చెప్పాలనుకుంటే అది లాగ్ అయింది అది ఇది అని చెప్తారు, కానీ కొన్ని కొన్ని చోట్ల అసలు cinema thirty minutes last thirty minutes కానీ అసలు మైథాలజీ పార్ట్ ఎక్కడెక్కడైతే చూపిస్తారో అక్కడ prabhas క్యారెక్టర్ రివీల్ చేసేది కానీ, amitabh బచ్చన్ క్యారెక్టర్ చూపించేది కానీ, కృష్ణుడి క్యారెక్టర్ కానీ, విజయ్ దేవరకొండ క్యారెక్టర్ కానీ, రాజమౌళి గారు కానీ, దుల్కర్ సల్మాన్ కానీ, అసలు అందరూ మీరు ఏ అయితే రూమర్స్లో విన్నారో వాళ్ళందరూ ఉంటారు సినిమాలో. చిన్న చిన్న క్యారెక్టర్లు అయినా కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తాయి. చాలా ఫన్ కూడా జనరేట్ అయి ఉంటుంది కొన్ని కొన్ని సీన్స్లో, రాజమౌళి గారు వచ్చే సీన్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. స్టోరీ ఏం రివీల్ చేయట్లేదు, స్పాయిలర్లు ఇవ్వదలుచుకోలేదు. బాగాలేదంటున్న వాడిని సినిమా మళ్ళీ చూపి భయ్యా, వాడికి అసలు సినిమా బాగోపోవడం అంటే ఏం లేదు, నేను చెప్తున్నా కదా.
భయ్యా బాగాలేదు, నువ్వే ఎప్పుడు అన్నది చూడకుండా బాగాలేదు అంటున్నావు. tfi కొత్త వరల్డ్ అది.
అసలు హాలీవుడ్ సినిమాకి మొత్తం వరల్డ్ సినిమాకి ఇండియన్ సినిమాని బాహుబలి ఇంట్రడ్యూస్ చేస్తే బాహుబలిని మించిన సినిమా తీయొచ్చు అనేది నాగార్జున చూపెట్టాడు అనుకోవచ్చు మనం. అంత బాగుంది సినిమా.
ఇండస్ట్రీకి మరో రాజమౌళి దొరికారు అనుకోవచ్చా నాగార్జున గారు?
మరో రాజమౌళి కాదు, ఎవరికి కాళ్ళే.
నాగార్జున దొరికాడు, రాజమౌళి కంపారిజన్ వద్దు.
నాగార్జున ఫస్ట్ సినిమా చూశారు, సెకండ్ సినిమా చూశారు, మూడో సినిమా చూస్తున్నారు. ఇది ఇంకా prabhas విశ్వరూపం అనొచ్చు. prabhas క్యారెక్టర్ రివీల్ చేసింది అయితే అసలు లాస్ట్ థర్టీ మినిట్స్ కళ్ళు అప్పగించుకుని చూడడమే భయ స్క్రీన్ ని. అరవడానికి జనాలు అరుపులు మర్చిపోయారు, అలా చూశారు సినిమాని. సినిమా చాలా చాలా బాగుంది. మళ్ళీ చెప్తున్నా, ఓటీటీలో చూసే సినిమా కాదు, సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి, పక్కాగా చూడండి.
క్లైమాక్స్ లో అరాచకం అంటున్నారు, క్లైమాక్స్ అరాచకం అంటున్నారు.
అన్న, ఎవరికి చెప్పని అంశం మాకు చెప్పండి అన్న.
Yeah bro, see first of all Kalki movie ఇప్పుడే చూసేసి రావడం జరిగింది. ఆ kalki అంటే రాజశేఖర్ kalki కాదు, Kalki two eight nine eight A D మన prabhas గారిది, amitabh బచ్చన్ గారిది. మూవీ గురించి చెప్పాలంటే బ్రో సీరియస్గా చెప్తాను, జెన్యున్గా చెప్తాను. ఫస్ట్ హాఫ్ వచ్చేసి బాగుంది, సెకండ్ హాఫ్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటుంది. prabhas గారు అండ్ amitabh బచ్చన్ గారికి వాళ్ళిద్దరి మధ్య ఫైట్స్ అనమాట. యాక్షన్ సీక్వెన్సెస్ అంటే అశ్వత్థామ వర్సెస్ భైరవ నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేనైతే ఇండియన్ సినిమా హిస్టరీలో ఈ లెవెల్లో ఫైట్స్ చూడడం అయితే నేను ఇదే ఫస్ట్ టైము. అండ్ క్లైమాక్స్, ఆ క్లైమాక్స్ ట్విస్ట్ అనమాట. అంటే ఇప్పుడు ఓకే amitabh బచ్చన్ అశ్వత్థామ అది మనకు ట్రైలర్లో తెలిసిండేదే. prabhas గారిని కూడా ఏంటంటే ఒక మహాభారతంలో క్యారెక్టర్కి కనెక్ట్ చేస్తారనమాట. సో సీరియస్గా క్లైమాక్స్ ట్విస్ట్ కూడా నిజంగా అన్బిలీవబుల్ అని చెప్పొచ్చు. క్లైమాక్స్ కోసం ఇంకోసారి కూడా మనం రావచ్చు. సో ఏంటంటే ఇప్పుడు చాలా మంది మైథాలజీ అంటూ ఉంటారు. ఒక్క విషయం మీ మీడియా సందర్భంగా చెప్పాలనుకుంటాను. చాలా మంది మహాభారతము, రామాయణము ఇవన్నీ మైథాలజీ అంటూ ఉంటారు. మైథాలజీ కాదు, హిస్టరీ, మన చరిత్ర అనమాట. అది మన పురాణాలు అనేది కానీ మన చరిత్ర అనేది బెటరు. సో మన హిస్టరీని, మన చరిత్రని, సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్ని, ఆ ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీస్ని మూడింటిని కలిపి తీసిండే మూవీ ఇది. మనకు ఫస్ట్ హాఫ్ అక్కడక్కడ కొంచెం స్లోగా ఉంటుంది, నేనేం కాదని చెప్పడం లేదు. అక్కడక్కడ కొంచెం స్లో పేస్ నరేషన్ ఉంటుంది. బట్ ఓవరాల్గా సెకండ్ హాఫ్ కావచ్చు, మూవీ బయటకు వచ్చిన తర్వాత మనకు మంచి మూవీ చూస్తామనే ఫీల్ వస్తుంది. And eagerly waiting for part two. ఎందుకంటే kalki సినిమాటిక్ యూనివర్స్లో kamalhasan గారికి పెద్ద స్కోప్ లేదనమాట ఈ ఫస్ట్ పార్ట్లో వచ్చేసి. సో సెకండ్ పార్ట్లో ఆయనే వస్తాడు కాబట్టి డెఫినెట్లీ kamalhasan గారికి ఇంకా స్కోప్ ఉంటుందని నాకు అర్థమైంది. అండ్ బట్ ఈ మూవీలో అవుట్ అండ్ అవుట్ ఇది Amitabh Bachchan and Prabhas movie bro. ఒక్కరు కాదు, prabhas ఒక్కరే కాదనమాట హీరో. amitabh బచ్చన్ గారు కూడా కొన్ని సీన్స్ లో prabhas డామినేట్ చేయడం జరిగింది. సో ఇద్దరి మూవీ ఇది, మంచి మూవీ. మైనస్ పాయింట్స్ అంటే అంటే అయ్యా డెఫినెట్లీ ఫస్ట్ హాఫ్ లో కొంచెం ఓల్డ్ బిల్డింగ్ ఓకే చూపించినారనమాట. ఇక్కడ రెబల్స్ కావచ్చు, లేకపోతే అక్కడ కాంప్లెక్స్ కావచ్చు, ఇంకొంచెం మనకు ఇంకా బాగా చూపించినట్టే బాగా ఉండేదని మనకు అర్థమైంది. అండ్ ఇంకోటి ఏంటంటే prabhas గారికి ఇంకొంచెం స్కోప్ పెంచింటే బాగుండేది. అక్కడక్కడ స్లో పేస్ నరేషన్, ఈ సీన్ అవసరం లేకుండా బెటర్ సీన్ పెట్టింటే బాగుండేది కదా. ఇలా చిన్న చిన్నవి అనిపిస్తూ ఉంటాయి. ఏ మూవీ మనం ఎత్తుకున్నా ఖచ్చితంగా మైనర్ ఫ్లాస్ ఉంటాయన్నమాట. బట్ మనకు ఆ మైనర్ ఫ్లాస్ కాదు, మనకు ఓవరాల్గా వచ్చిండే ఫీల్ కావచ్చు, మనం ఎంత ఎంజాయ్ చేస్తామనేది కావచ్చు. సో త్రీ అవర్స్ మూవీలో నేనైతే more than two and half hour enjoy చేస్తాను. సో మంచి మూవీ. Yeah, thank you.
అంటే చాలా మంది ఎలా ఆలోచిస్తున్నారంటే ఈ మధ్య ఏ ఓ ఏక్ మినిట్ ఏక్ మినిట్ లేపుకెళ్ళిపోతారు అది చాలే.
అదిరిపోయింది భయ్య సీన్స్ మాత్రం. అలాగే deepika పడుకొని హీరోయిన్ సూపర్ గా చేసిన తన క్యారెక్టర్ కానీ, అలాగే prabhas అన్న క్యారెక్టర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. కానీ ఇంటర్వెల్ ముందు సీన్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ కొద్దిగా నాకు మైనస్ అనిపించింది ఏంటంటే prabhas అన్న ట్వంటీ మినిట్స్ తర్వాత రావడమే నాకు బాధగా ఉంది. కానీ మొత్తం సినిమా ఓవరాల్ చాలా బాగుంది. క్లైమాక్స్ విజయ్ దేవరకొండ ఇంకో ట్వంటీ మినిట్స్ అయితే సినిమా అయిపోతాను. విజయ్ దేవరకొండ రావడం అసలు దొరలగొట్ట. అసలు విజయ్ దేవరకొండ క్యారెక్టర్ అయితే నాకు తెలిసి అయితే విజయ్ దేవరకొండ అన్న ఇంకో నెక్స్ట్ లెవెల్ చెప్పుకోవచ్చు. ఆ kalki సినిమాలో ఒక ఒక డిఫరెంట్ రోల్ చేసిన అని చెప్పుకోవచ్చు. అలా ఉంది. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. సూపర్ డూపర్ హిట్ అన్న. నిజంగా బాహుబలిని మించిపోయే సినిమా ఇప్పుడు అంతలో వస్తుందో రాదో అనుకున్నాం, కానీ బాహుబలిని మించిపోయింది. నిజంగా సూపర్ ఉందన్న. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు మిస్ అవ్వద్దు, సినిమా చాలా బాగుంది.
సినిమాకి వంద ఈ సినిమా వందకు వంద మార్కులు ఎవరికైనా ఇవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగశ్విన్కి ఇవ్వాలి. నాగశ్విన్కి వంద, నాగశ్విన్ లేకపోతే kalki లేదు. నాగశ్విన్ ఎంత పొగినా తక్కువే. ఆ తర్వాత ఇంకే క్యారెక్టర్ పోవడం ఫస్ట్ నాగశ్విన్ తర్వాత నుంచి వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ థింగ్, ఒక సైంటిఫిక్ మూవీ, ఒక సూపర్ హీరో కాన్సెప్ట్ అన్నట్టు సైంటిఫిక్ మూవీని అండ్ అలాగే మనకి మైథాలజీని ఆ డాట్స్ ఏవైతే ఒక రెండు సింక్ చేయడం అనేది it's a risky thing. డైరెక్ట్గా కరెక్ట్గా రిస్క్ చేస్తే రిజల్ట్ ఇలా ఉంటుంది. కరెక్ట్గా రిస్క్ చేయలేకపోతే మొన్న సినిమా లాగా ఉంటుంది అది. అండ్ ఇంకోటి ఏంటంటే బడ్జెట్ ఏదైతే ఉందో దానికి ఫుల్గా అప్డేట్ అంటే బడ్జెట్ న్యాయం చేస్తారని అనిపిస్తుంది. అండ్ ఇంకోటి థింగ్ ఏంటంటే అసలు ఫస్ట్ హాఫ్ చూసుకుంటే చాలా మంది స్లో ఉంది అంటున్నారు. అది కూడా స్లో ఉందని ఎందుకు అంటున్నారంటే అది క్యారెక్టర్ ఇంట్రొడక్షన్, ఒక్కొక్కరు క్యారెక్టర్ ఇంట్రొడక్షన్. అది ఏంటంటే మనకి కంప్లీట్గా స్టోరీ ఫస్ట్ హాఫ్లోనే ఎక్కడ ఎక్కడికో వెళ్ళిపోవాలి అంటే కష్టం మనకి. అంటే ఇంత బిగ్ స్టోరీగా రాసుకున్నారు అది kalki సినిమాటిక్ యూనివర్స్లో ఇది కేవలం ఇంట్రొడక్షన్. ఈ ఇంట్రొడక్షన్లో ఈ ఇంట్రొడక్షన్లో అన్నీ మనకి ఏంటంటే ఒక్కొక్క క్యారెక్టర్ కేమియో, ఈ క్యారెక్టర్ ఉంది, ఈ క్యారెక్టర్ ఉంది అని ఇంట్రొడ్యూస్ చేయడమే మూవీ. బట్ దాన్ని అనేది తెలుసు అంటే నెక్స్ట్ పార్ట్కి ఇంకా హైప్ పెరుగుతుంది. అండ్ మహాభారత ఈ సినిమా రిలీజ్ అవ్వటి నుంచి మహాభారతం గురించి చాలామంది అశ్వత్థామ గురించి చాలా మాట్లాడుతున్నారు. ఈ సినిమా చూసిన తర్వాత మహాభారతం గురించి మొత్తం చూస్తారు. అండ్ మహాభారతం గురించి ఇంత కూడా ఐడియా లేని వాళ్ళకి కొన్ని క్యారెక్టర్స్ ముందే ఎక్స్పెక్ట్ చేయలేరు, వచ్చిన తర్వాత తెలుస్తాయి కానీ ముందే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు. మహాభారతం గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అండ్ మహాభారతం గురించి పెట్టిన డాట్స్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే తోపవి.
మైనస్ పాయింట్స్ ఏమున్నాయి మూవీ?
మైనస్ పాయింట్స్ అంటే ఆడ ఫస్ట్ హాఫ్ లిటిల్ స్లో ఉంటుంది, అంత అంతకుమించి ఏం పెద్ద మైనస్ పాయింట్ ఏం లేదు.
ఎలా ఎలా అనిపించింది?
సో మూవీ చాలా బాగుంది. మనం ట్రైలర్ చూసి ఏదైతే ఉంటుంది హైప్ హిట్ అవుతుంది, like science fiction and mythology ఎలా ఉంటుంది అని అనుకుంటామో ఎగ్జాక్ట్లీ రీచ్ అయింది. It's reach its potential hundred percent. కొంచెం స్లో ఉంటుంది, అదొకటే ప్రాబ్లం. అదర్వైజ్ సినిమా అలా తీసుకొచ్చి high high because cameos cameo roles కూడా ఉన్నాయి, అవేవి ఊరికే పెట్టలేదు. ప్రతి క్యామియో రోల్కి ఒక హై వచ్చింది. <laughs> So it's very entertaining and Prabhas character was very entertaining.
అంటే మన ట్రైలర్లో మిగతా వాటిలో ఎక్కువ prabhas బుజ్జి prabhas బుజ్జి అనే చూపించారు కదా, వాళ్ళ కాంబినేషన్ ఎలా ఉంది మూవీలో?
Yeah, Prabhas Bujji combination మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ఫన్నీగా ఉంటుంది, హిలారియస్గా ఉంటుంది అని వెళ్తాం, అలాగే ఉంటుంది. అసలు యాక్చువల్లీ డార్లింగ్ ప్రభాస్ని మనం మిస్ అయ్యాం కదా, లైక్ డార్లింగ్లో కామెడీ చేసే ప్రభాస్ని.
అవును,
సో ఆ ప్రభాస్ని మళ్ళీ ఇక్కడ చూడొచ్చు, ఫుల్ కామెడీ వస్తుంది.
అంటే చాలా రోజుల తర్వాత అంటారా, Two three years తర్వాత?
Yes yes because action yes, Baahubali ఇవన్నీ serious characters yes, but comedy చేసే Prabhas, I always love Darling movie. So ఆ prabhas మళ్ళీ వచ్చి అండ్ అది ప్లస్ యాక్షన్ చేసే prabhas రెండు మిక్స్. సో మామూలు ఫీస్ట్ కాదు prabhas ఫ్యాన్స్కి.
Right, thank you.
Thank you.
కన్నా కాస్ట్లీయెస్ట్ ఫిల్మ్ అని అనుకుంటాము. దానికి వాల్యూ ఫర్ మనీ ఉందా అన్న క్యూరియాసిటీ అందరి దగ్గర ఉంది. But the beauty of it is seamlessly ఒక మహాభారతం నుంచి ఎట్లా మోడర్న్ జనరేషన్ కాకుండా మనకన్నా ముందు ఎట్లా ఉంటుంది అన్నది మోస్ట్ క్యూరియస్ థింగ్. దీనిలో ఏమనిపించింది అంటే to be able to imagine that kind of universe. మనం అనుకుంటాం దీనిలో ఏముండొచ్చు, టెక్నాలజీ వైజ్ ఏముండొచ్చు, ఎట్లా జనాలు బతుకుతారు అన్నది. దానిలో త్రీ ఫోర్ ఎలిమెంట్స్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. First, if you're introducing the Kalki universe, what also happened was దానిలో ఆ, ఒకటి మీకు ఫెమిలియారిటీ ఉండాలి అనే దానికోసం చాలా కేమియోస్ ఇంట్రడ్యూస్ చేశారు, which brought in a lot of humour along with the scenes itself. And the second part of it, అది స్టోరీ డెవలప్ అయ్యేటప్పుడు ఆ, ఆ, ఒక సస్పెన్స్, ఒక ట్రాజడీ, అదంతా అలాంగ్ విత్ హ్యూమర్ వాళ్ళు కంబైన్ చేశారు కాబట్టి I think that's why it worked for people. ఒకటి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఆఫ్ రాజమౌళి కానివ్వండి, రామ్ గోపాల్ వర్మ కానివ్వండి, even Dulquer Salmaan, and you have very good actors like Pashupati and all that who have acted in this film. అందుకని I think it worked very well overall. But మీకు ఓవరాల్ అనిపిస్తుంది, అరే అయిపోతుందా ఇక్కడ మూవీ, మళ్ళీ సెకండ్ పార్ట్ చూడాలా, అప్పుడే మనకు తెలుస్తుందా నెక్స్ట్ అయ్యేది అన్న ఒక క్యూరియాసిటీ మాత్రం అందరికీ ఉండిపోతుంది.
మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఉంది?
త్రీ అవర్స్ సరిపోలేదా అంటే because ఇది ఇమాజినేటివ్లీ చేశారు వాళ్ళు. చాలా ఇమాజినేటివ్లీ ఏముండాలి, టెక్నాలజీలో ఎట్లా ఉంటుంది, మనం ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వచ్చే ముందు ఎట్లా ఉండేది, మనం వీడియో కాల్స్ అనేది తెలియకుండా ఉండే, ఇప్పుడు వితౌట్ స్క్రీన్స్ వీడియో కాల్స్ ఉన్నాయి అన్నది కూడా మనకు తెలుసు. అదంతా దాటి వాళ్ళు ఇంకా చూపించాలి, ఎందుకంటే ఇంకా about hundred year, how many thousand years ahead అన్నది చూపించాలి కాబట్టి దానిలో ఇమాజినేషన్ చేశారు. అండ్ that అందరికీ అర్థం కూడా కావాలి కదా, ఇంత ఫాస్ట్గా బ్యాక్ నుంచి ఫ్రంట్కి వచ్చేటప్పుడు ఆ కనెక్షన్స్, పిల్లలకి ఫైట్స్ చాలా నచ్చుతాయి, అట్లాగే పెద్దవాళ్ళకు కూడా స్టోరీ అర్థం కా- అయ్యేలాగా స్లోగా వెళ్తుంది. అందుకని స్పీడ్ లేదు.
ఈ త్రీ అవర్స్ మూవీలో మైనస్ పాయింట్స్ అంటే
మూవీలో మైనస్ పాయింట్స్ అంటే నాకు అనిపించింది ఉమెన్ క్యారెక్టర్ deepika కొంచెం కూడా స్ట్రాంగ్ ఉండొచ్చు అనిపించింది. ఆ క్యారెక్టర్ స్ట్రాంగ్ గా ఉంటే మనకు కూడా ఒక ఐడెంటిఫికేషన్, జస్ట్ లైక్ మనం బాహుబలి రెండు చూసినప్పుడు మనకి దానిలో అనిపించింది, ఆ దానిలో ఉమెన్ క్యారెక్టర్ స్ట్రాంగ్ అయింది అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ అందరూ విమెన్ కూడా ఉన్నారు, స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉన్నారు, కానీ deepika కి ఆ, నేను స్టోరీ చెప్పకూడదు, అందరికీ స్పాయిలర్ అయిపోతుంది, బట్ అది కొంచెం కూడా స్ట్రెంగ్త్ ఉంటే క్యారెక్టర్లో ఇంకా బాగుండేది అని అనిపించింది.
గూస్ బంప్స్ అసలు.
సార్ బాహుబలి
kamalhasan క్యారెక్టర్ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అందరి క్యారెక్టర్లు రివీల్ అయినప్పుడు క్లైమాక్స్ వచ్చేటప్పటికి ఇంకా ఏం జరుగుతుంది అనుకునే టైంకి నెక్స్ట్ పార్ట్ రివీల్ చేసేది ఉంటుంది. డైరెక్టర్ బై నాగార్జున అని పడుతుంది. సినిమా చాలా చాలా బాగుంది. One word, you have to go and watch it in big screen, అంతే.
రాజమౌళి గారిని కూడా చూపించారు.
అందరు ఉన్నారు. మీరు ఎవరెవరైతే నిన్న న్యూస్లో ట్విట్టర్లో విన్నారో అందరు ఉన్నారు. నేను చెప్పిన వాళ్ళు అందరూ, రాజమౌళి ఉన్నారు, దుల్కర్ సల్మాన్ ఉన్నాడు, ఆర్జీవి ఉన్నారు, అందరూ ఉన్నారు. మీరు ఎవరెవరైతే ఉన్నారో అందరూ ఉన్నారు.
అన్నిటికన్నా బెస్ట్ సీన్ అనేది ఏమైనా ఉందా? అన్నిటికీ మించి best scene.
Prabhas.
Uh, uh, it was a very good movie. Uh, in fact, uh, I mean, the beautiful way in which they have uh, correlated mythology with the present day times has been very beautifully portrayed. And uh, the lot of surprise elements in the movie in terms of, you know, a lot of surprise characters, having Mrunal Thakur, Dulquer Salmaan um, as uh, Prabhas' father, several elements which add a lot to the movie. You have uh, Rajamouli, you have a uh, lot of people who uh, add a lot of special element to the movie. Of course, the main characters, Amit, be it Amitabh Bachchan or uh, uh, Prabhas, uh, Kal- uh, uh, Kamalhasan, all of them. Uh, Deepika has done a very good job uh, uh, overall in the movie. You know, she's the one who brings in some sort of uh, soul to the movie, some sort of emotion to the movie, and um, I think uh, overall it has um, done really well.
Past, present, future చూపించారంట కదా.
అవును అవును చాలా బాగా చూపించారు. ఇన్ఫాక్ట్ మహాభారత్ నుంచి చాలా పార్ట్స్ తీసుకున్నారు and you know connecting things like Mahabharata, mythological things to the present day times has been very beautifully portrayed in this movie.
R G V గారు కానీ రాజమౌళి గారు కానీ రావడం,
అవును, ఇన్ఫాక్ట్ రాజమౌళి గారు వచ్చాక చాలా కామెడీ ఎలిమెంట్ యాడ్ చేశారు. You know with his quirky dialogues have been fun to watch. And of course, I think one more highlight of the movie is the Bujji car, which has been a very good character, and in fact చాలా కామెడీ ఎలిమెంట్ యాడ్ చేసింది. It's you know the conversation between Prabhas and Bujji has been the most comic element, has added lot of comic element to the movie.
Part two కూడా ఉందండి.
Part two, I'm waiting for part two. I mean, it's uh, really interesting to see what will happen next. And uh, I think Amitabh Bachchan um, uh, uplifted the movie in terms of, you know, how he uh, acted, and um, uh, he increased the stature of the movie, I would say.
బాహుబలిని beat చేయొచ్చా ఏమో?
Uh, uh, beat చేయొచ్చా తెలీదు కానీ it has done as well as Bahubali. I mean, in terms of the effects, it is, it's, I mean, they, uh, it's a, it's the costliest movie uh, which has been made so far. And uh, the way, I mean, the graphics that were done has have was amazing. I mean, they in fact built an entire city, which you can now, I think, see in Ramoji Film City. The way they have built a city, uh, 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 Kasi, has been really amazing. The effects were very good. Even the fight sequences were, you know, so amazing to see that I think uh, it has it's been very good. I mean, the directors and uh, the producers have done an extremely good job. I mean, we have seen before that they have done a very good job with Mahanati uh, or Jati Ratnalu or Sita Ramam, and they continue to do a fabulous job even with uh, Kalki. And I mean, the cast that they have brought in have uh, really uplifted the movie, and overall it has been an amazing movie.
Okay.
Uh, four, I'll, I'll give a four.
నాకైతే జస్టిఫై చేశారు అనే ఫీలింగ్ అయితే అనిపించింది సినిమాకి. సో ఫస్ట్గా చెప్పుకోవాలంటే మెయిన్ దీంట్లో ప్లసెస్ విజువల్స్ చాలా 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 బాగున్నాయి. అసలు ఇంతవరకు ఎప్పుడు మనం చూసున్నాం అంత బాగున్నాయి విజువల్స్ అయితే. ఇంకోటి ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ఫస్ట్ టెన్ మినిట్స్ ఇంటర్వెల్కి టెన్ మినిట్స్ చాలా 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 హైప్ వస్తుంది. బట్ మధ్యలో కొంచెం అక్కడక్కడ కొంచెం స్లోగా అనిపించినా కూడా చాలా బాగా అనిపిస్తుంది. prabhas గారి ఎంట్రీ ఉంటుంది భయ్యా, వేరే లెవెల్. మనమందరం సలార్ సినిమాలో ఆ విజువల్ చూసి అబ్బా ఏముందిరా ఎంట్రీ అనుకుంటున్నాం, బట్ ఇది చూస్తే అది మర్చిపోతాం. నాకైతే ఇది బాగా అనిపించింది. ఇంకొకటి సెకండ్ పార్ట్లో కూడా అక్కడక్కడ చిన్న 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 సీన్లు బాగానే ఉన్నాయి కదా, కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అది కొంచెం స్లోగా వెళ్తుంది, ఎక్కడో డిస్కనెక్ట్ అవుతుందేమో అంటుంది, కానీ హైప్ లేపారు. ఇందులో చాలా స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్నాయి, చాలా మంది మనం లవ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మనం మనం ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. వాళ్ళ పేర్లు చెప్పాలనుకోవట్లేదు. బేసిక్గా థియేటర్కి వెళ్తే మాత్రం ఫుల్ ఎగ్జైట్ అవుతారు మీరు.
చాలా మంది ఎమోషన్స్ మిస్ అయ్యారు కొన్ని సీన్స్.
మ్యూజిక్ అదిరిపోయింది. అంటే మనకి ఓన్లీ మన సినిమా తగ్గ మ్యూజిక్ ఉంటుంది కాబట్టి పాటలు పాటలు ఎక్కువ లేవు, ఓన్లీ టూ సాంగ్స్ ఉంటాయి అనమాట. ఆ లేడీ మీద అలాగే మన prabhas ఎంట్రీ అంతే.
కెమెరాలు కూడా హై కెమెరా వాడారు.
హై కెమెరా నిజంగా హాలీవుడ్ సినిమాయా తెలుగు సినిమా హాలీవుడ్ సినిమాయా అలా బాగుంది అదరగొట్టింది.